వాటికి మనం హోమం చేస్తూ ఉంటున్నాం. ఈ అగ్నిదేవుడు ఎలాంటి వాడంటే మధ్య పాత్ర వాడు. ఇప్పుడు మనం ఈ ఊళ్ళో ప్రసాద్ గారు వేసినటువంటి ద్రవ్యాన్ని తీసుకెళ్లి గణపతి స్వామికి ఇస్తాడు. ఫలానా ఊళ్ళో ప్రసాద్ గారు మీకు అర్పించారయ్యా యొక్క ప్రసాదాన్ని అని చెప్పి ఆ గణపతికి ఇస్తాడు. అటువంటి అగ్నిదేవుడు చాలా చాలా చిన్నగా పుడతాడు. కానీ మంత్రశక్తితో ఆయనకి చేసినటువంటి నామకరణం, చౌళం మిగిలినటువంటి కార్యక్రమాలు ఎలాగైతే మనిషికి చేస్తారో అలాగే మంత్రోక్తంగా కూడా అగ్నిదేవుడికి చేస్తూ ఉంటాం. ఆ యొక్క మంట తీసుకెళ్ళి ఆ యొక్క ప్రతాపాన్ని తీసుకెళ్ళి అగ్నిదేవుడు ఎక్కడైతే భగవంతుడికి మనం నమమా అని చెప్పి వేస్తామో అది తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాడు. అటువంటి అగ్నిదేవుడికి మనం చాలా ఒక మనిషికి మనం భోజనం ఎలాగైతే పెడతామో హోమం అనేది కూడా భగవంతుడికి యొక్క పదార్థాన్ని అర్పించడం. యొక్క అగ్నిదేవుడు మనకు సహాయం చేసినందుకు గాను తర్వాత ఆయనకి ఇష్టమైనటువంటి పూర్ణాహుతి, గంధపు చెక్క, పుట్టగుడ్డ, జాజికాయ, జాపత్రి, వట్టివేళ్ళు, ఆయనకి ఇష్టమైనటువంటి ద్రవ్యంతో ఆయన మనకు సన్మానిస్తాం. అటువంటి హోమానికి నమస్కారం చేసుకుని మొట్టమొదటిగా ఆ ఉండ్రాలు తీసుకోండి. గణపతయ ఇదం నమమ అండి. గణపతయ ఇదం నమమ అనుకుంటూ ఉండ్రాలు చేస్తూ ఉండు. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం స్వాహా. అందులో వేసుకోండి ఉండ్రాలు. మనిషి ఒకటి తీసుకుని వేస్తూ ఉండండి. స్వాహ అన్నప్పుడు తీసుకోండి. స్వాహ అన్నప్పుడు అగ్నిదేవుడు నోరు తెరుస్తాడు. అప్పుడు వేస్తే మనకి లెక్క హోమగుండంలో పడిందే లెక్క, బయట పడిందే లెక్క ఉండదు. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం స్వాహా. గణపతయ నమః. ఓం గం గణపతి.